ఒక స్ట్రైట్ క్వశ్చన్ sandeep, నీకు. చాలామంది నాయకులు వస్తూ ఉన్నారు, ఓటుకి 5,000 ఇస్తామంటున్నారు, 4,000 ఇస్తామంటున్నారు. సో ఎలా చూసుకున్నా 3-4 పార్టీలు యాక్టివ్గా ఉన్నాయి, సుమారు 10 నుంచి 15 వేలు వస్తాయి. ఆ డబ్బులన్నీ తీసుకొని ఓటేసేందుకు నువ్వు రెడీగా ఉన్నావా?
డబ్బులు తీసుకుని అసలు ఓటు వేయడం ఏంటి చెప్పండి? డబ్బులు తీసుకుని అసలు మనం ఓటు వేయొచ్చా చెప్పండి? మీరు వేయొచ్చా? వేయకూడదు కదా. డబ్బులు తీసుకోవడం ఏంటి చండాలంగా? అసలు మనం మన క్యాండిడేట్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళు మనల్ని డెవలప్మెంట్, మన ఏరియాని కానీ మనల్ని బాగా డెవలప్ చేసినట్టుగా మన క్యాండిడేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం వాళ్ళని వెళ్ళి అడగలేమండి. చెప్పండి, వాళ్ళ దగ్గర అసలు ఎలా డబ్బులు తీసుకుంటా? నేను ఒక స్టూడెంట్ని, నేను ఒక చదువుకునేవాడిని. సో నాకేంటి, నా దేశం నా నేషన్ బాగుపడాలని చెప్పి నేను కోరుకుంటాను. సో చండాలంగా డబ్బులు నేను డబ్బులు తీసుకుంటే నేను నా దేశానికి నేను నష్టం చేసినట్టుగా, నా రాష్ట్రానికి నా మాతృభూమికి నేను నష్టం చేసినట్టుగా, అదే నష్టం చేసినట్టే కదా. సో ఎలా డబ్బులు తీసుకుని వాళ్ళకి ఓటేస్తా? డబ్బులు తీసుకోవడానికి తీసుకుంటా, కానీ వాళ్ళకి మాత్రం ఓటేయనండి నేను. ఇది నాదండి.
రైట్ sandeep, అదే మీ ఫీలింగ్ ఎలా ఉంది, స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలని చెప్పి ఈ క్వశ్చన్ అడిగాను. నిజంగా వాస్తవంగా అయితే డబ్బులు తీసుకొని ఓటు వేయకూడదు, అది మనకి కరెక్ట్ కూడా కాదు, ఎందుకంటే వాళ్ళని క్వశ్చన్ చేసే అవకాశం మనకు ఉండదు. సో స్టూడెంట్స్కి ఎటువంటి నాయకుడు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా మా స్టూడెంట్స్కి ఎటువంటి నాయకుడు కావాలంటే ముందు మమ్మల్ని అర్థం చేసుకున్న నాయకుడు కావాలండి మాకు. ఎందుకంటే మేము స్టూడెంట్స్కి ముందు వచ్చేసి ఎంప్లాయ్మెంట్ అండి. ఆల్రెడీ చెప్పాలంటే ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా తక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్ కనుక కంపేర్ చేసుకుంటే. సో ఎలాగైనా ఎంప్లాయ్మెంట్ రావాలని చెప్పేసి ఒకటి. నెక్స్ట్ ఏంటంటే స్టడీస్లో కొన్ని అంటే మార్పులు ఇంకా మేము కావాలనుకున్నాం. ఆల్రెడీ ఇయర్ వైస్ నుంచి సెమిస్టర్స్ పెట్టారు. సెమిస్టర్స్ కాకుండా ఇంకా ఏమైనా అంటే నేను 10 years back మా కజిన్ ఇదే సిలబస్ చదివాడు, నేను కూడా ఇదే సిలబస్ చదివాను. సో అప్డేటెడ్ సిలబస్ చేసినట్టుగా నాయకుడు కావాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ని కొంచెం చేంజ్ చేసేసిన వాడు కావాలి.
అటువంటి నాయకుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఉన్నారా అనేదే నా ప్రశ్న.
యాక్చువల్గా నా అంటే నేను వాళ్ళ పేరు చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ మన ప్రజెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్స్ అంటే కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ పెట్టడం కానీ, ఏపీఎస్ఎస్డిసి అలాంటి అంటే స్టార్టప్స్ కంపెనీ ఎంకరేజ్ చేసి అలాంటివి చేశారు. సో అదే కాకుండా ఇంకా గ్రోత్ రేట్ కావాలి అంటే వాళ్ళు ఏదో నేను చూసే ప్రకారం అయితే ఏదో నామకే వాస్తే చేస్తున్నట్టుగా అనుకున్నాను నేనైతే. కాలేజ్లో ఎపిటా వాళ్ళు వచ్చారు, 2-3 వాళ్ళు చెప్పారు, కానీ దానివల్ల నాకైతే ఏం యూజ్ అనిపించలేదు, నా టైం వేస్ట్ అనిపించింది. సో ఇంకా కొంచెం అప్డేటెడ్ కావాలి, వాళ్ళు ఇంకా స్టూడెంట్స్ని బాగా మోటివేట్ చేయాలని చెప్పేసి నేను అలా ఇదే కోరుకున్నాను.
sandeep యాంకర్ చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. ఇందాక నుంచి మనం ఒక ప్రశ్న అడిగే ప్రయత్నం చేస్తున్నాం, ఎటువంటి నాయకుడు వస్తే బాగుంటుందని. సో చక్కగా అన్నీ చెప్తున్నాడు, కానీ ఆ నాయకుడి పేరు మాత్రం చాలా తెలివిగా చెప్పట్లేదు. బట్ రాబట్టే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇప్పుడు ఉన్న వాళ్ళలో చంద్రబాబు గారు ఉన్నారు, వైఎస్ జగన్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కేఏ పాల్ గారు ఉన్నారు, కాబోయే సీఎం నేనే అంటున్నారు ఆయన, నియోజకవర్గానికి 100 కోట్లు ఇస్తామంటున్నారు. వీళ్ళతో పాటు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పవన్ కళ్యాణ్తో కలిసేందుకు సిద్ధమంటున్నారు. వీళ్ళందరూ కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థులు పలు నియోజకవర్గాల్లో రెబల్స్గా ఉన్నారు. సో నేను చెప్పిన పేరులో నుంచి ఖచ్చితంగా వీళ్ళనే మనం ఎన్నుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఆల్టర్నేటివ్ లేదు, లేదంటే నోటా ఉంది. సో ఈ రెండు ఆప్షన్లో ఎటువంటి నాయకుడు వస్తే బాగుంటుంది, లేదంటే నోటా బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను అంటే సీఎం క్యాండిడేట్ చూసుకోవట్లేదండి. నేను మా ఏరియాకి ఈ ఎమ్మెల్యే వస్తే లేకపోతే ఈ కార్పొరేట్ కానీ ఈ ఎమ్మెల్సీ వస్తే బాగుంటుంది కదా అంటే అలాంటి క్యాండిడేట్ని నేను చూసుకుంటాను. సో నేను అందరినీ ఏం చేసుకున్నానంటే మీరు మీ నాయకుడిని ఎంచుకోండి, వాళ్ళందరూ కలిసి ఒక నాయకుడిని ఎంచుకుంటారు. సో అది బెటర్ కదా.
అంటే మీది ఏ కాన్షియన్స్ మీది?
దానివల్ల మాది పటమట కాన్స్టిట్యున్సీ. యాక్చువల్గా నేను ఈసారి కనుక యలమంచిలి రవి ఉంచుంటే తనకి ఓటేస్తాను. లాస్ట్ టైం తను ఇచ్చిన మాటలు అన్ని ప్రకారం చేశాడు. అండ్ ఈసారి కనుక కంపేర్ చేసుకుంటే లాస్ట్ టైమే బాగా డెవలప్మెంట్ జరిగింది.
So Yelamanchili Ravi from YCP, YSR Congress party నుంచి.
యాక్చువల్గా నేను పార్టీని సెలెక్ట్ చేసుకోలేదు, క్యాండిడేట్ని సెలెక్ట్ చేశాను. అందుకే నేను పార్టీ నేమ్ కూడా చెప్పలేదు మీకు. సో అందరికీ నేను అదే చెప్పాలనుకుంటున్నాను. సో క్యాండిడేట్ని చూసుకోండి, పార్టీని చూసుకోమాకండి. నోట్ని కాదు మీ దేశ అంటే మీ డెవలప్మెంట్ని చూసుకున్నట్టుగా చెప్తున్నాను నేను.
రైట్, చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు నలంద విద్యార్థులంతా. చెప్తూ ఉన్నారు మాకు చాలా క్లారిటీగా చెప్తూ ఉన్నారు ఎటువంటి నాయకుడు వస్తే బాగుంటుందని చెప్పి. కానీ ఇలాంటి విద్యార్థులే చాలా కాలేజీల్లో ఉన్నారు, మన విజయవాడ కానివ్వండి, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో చాలామంది విద్యార్థులే సగం ఓట్లు వేయకుండా ఉంటున్న పరిస్థితి చాలా సర్వీస్ చెప్తూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ కూడా అదే చెప్తుంది. అటువంటి విద్యార్థులకి ఒక విద్యార్థిగా sandeep ఎటువంటి మెసేజ్ ఇస్తాం?
యాక్చువల్గా నేను అంటే అంటే స్టూడెంట్స్ ఏంటంటే ఆల్మోస్ట్ వాళ్ళు గ్రాడ్యుయేషన్ చేసినప్పుడు వాళ్ళకి ఏజ్ వచ్చేసిన వాళ్ళు ముందుగా ఏంటంటే రిజిస్టర్ చేసుకోరు. సో ముందుగా నేను ఏం చేయాలనుకున్నానంటే మనందరూ ఏమనుకోవాలంటే నేను ఓటేస్తేనే నా దేశం బాగుపడిద్ది అని చెప్పినట్టుగా నేను వాళ్ళందరూ అలానే అనుకోవాలనుకుంటున్నాను. సో మీరు ఖచ్చితంగా ఓటేయండి, మీరు ఓటేస్తే ఖచ్చితంగా దేశం మారిద్ది. సో ఒకవేళ ఎన్ని సంవత్సరాల నుంచి మనం India is developing country, India developing country అంటున్నాం, ఏమో మీరు ఓటేసి చూడండి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇండియా is developed country అంటాము అని చెప్పేసి. సో అందరూ తప్పకుండా ఓటేయాల్సిందే కోరుతున్నాను.